Nagar Kurnool జిల్లాలో జరిగిన మూడు మున్సిపాలిటీలోని అరవై ఐదు వార్డుల ఎన్నికల పోలింగ్ సందర్భంగా జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ పాటిల్ నాగర్ కర్నూలు, కొల్లాపూర్, కల్వకుర్తి మున్సిపాలిటీలోని ఆయా పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఆయా పోలింగ్ కేంద్రాలను మరియు ఆయా పరిసరాల వాతావరణ పరిస్థితులను పరిశీలిస్తూ ఓటు హక్కును వినియోగించుకునే ప్రజలకు ఎలాంటి అవాంఛనీయాలు తలెత్తకుండా స్వేచ్ఛ వాతావరణంలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని ఆయా కేంద్రాల దగ్గర ఉన్న భద్రతా సిబ్బందికి పలు సూచనలు సలహాలిస్తూ ఆయన మూడు మున్సిపాలిటీ కేంద్రాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని రెండవ, పదమూడవ వార్డులోని పోలింగ్ కేంద్రాలను సందర్శించి ఆయా ప్రాంతాల ప్రజల వాతావరణాన్ని పరిశీలించిన సందర్భంలో జిల్లాలో జరుగుతున్న మూడు మున్సిపాలిటీలో అరవై ఐదు వార్డుల అభ్యర్థులు మరియు ఓటర్లు సమన్వయంతో అధికారులకు సహకరిస్తూ ప్రశాంత వాతావరణంలో పోలింగ్ కొనసాగిందని తెలియజేస్తూ, అదేవిధంగా పోలింగ్ పూర్తి అయిన తర్వాత కూడా పోలింగ్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్లకు తరలించి అక్కడ ప్రతిష్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ పాటిల్ తెలియజేశారు. ఈ పర్యవేక్షణలో జిల్లా ఎస్పీతో పాటు additional S P N Venkateswarlu, S P C Kanakaiah మరియు పోలీస్ సిబ్బంది తదితరులున్నారు.
అనౌన్స్ చేయాలి ఫోన్ చేయకూడదు.